హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి మెల్లో కాకుండా అస్మిత మెల్లో దండపడటంతో ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే రామలక్ష్మి మాత్రం చాలా కోపంగా అలా చూస్తూ ఉంటుంది శౌర్య వైపు, అస్మిత వైపు. అస్మిత మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ సిగ్గుపడుతూ ఆ దండని చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య అస్మిత వైపు సీరియస్గా చూస్తూ రామ వైపు బాధగా చూస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి కోపంగా బాధగా చూస్తూ ఉంటే ఇంకేంటి అస్మిత మెల్లో పడిపోయింది కదా దండ అని అంటూ సుమన అంటుంది. అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా శౌర్య బాధపడుతూ ఉంటే ఇంకా అప్పుడు నయని అదేదో పొరపాటున అనుకోకుండా పడిందిలే అని అంటూ ఉంటే అప్పుడు అస్మిత అంటుంది, పొరపాటున ఎందుకు, ఒకవేళ శౌర్య సరే నన్ను పెళ్లి చేసుకుంటారేమో అందుకే ఏదా నా మెల్లో దండ పడిందేమో అని అంటూ అస్మిత అంటుంది. ఇక అప్పుడు నయని వాళ్ళు అదేదో క్యాజువల్గా పడింది, నువ్వు అలా సీరియస్గా తీసుకుంటే ఎలా అని అంటూ ఇంకా వాళ్ళు ఇది జస్ట్ జోక్, నువ్వు మీ ఆయన సూర్య అనుకుని శౌర్య అని ఫీల్ అవుతున్నట్టున్నావు, అలా ఏం కాదులే, అదేదో ఈ దండది అంత పెద్ద సీరియస్ ఏం కాదు, ఖచ్చితంగా పెళ్ళి రామలక్ష్మితోనే జరుగుతుంది అని నయని అంటుంది. అప్పుడు హాసిని కూడా అవును అని అంటే అప్పుడే అస్మిత అంటుంది, అది కాదు ఒక్క నిమిషం అనేసి ఇంకా దండలో వెతుకుతూ ఉంటుంది అస్మిత. తాళి ఎక్కడా కనిపించదు. చాలాసేపు వెతుకుతూ కంగారు పడుతూ మొత్తం అంతా చూస్తూ ఉంటుంది. ఎంతసేపు చూసినా తాళి కనిపించదు. అదేంటి ఏదో చూపిస్తాను అన్నట్టుగా అలా చూసి ఆ దండలో వెతుకుతున్నావు అనేసి హాసిని అంటుంది. అలా అంటూ ఏముంది ఆ దండలో నేను చూడాలా అనేసి దగ్గరికి వెళ్ళి ఆ దండని ఇలా చూడబోతూ ఉంటే సుమన అంటుంది, అక్క నీకెందుకు, నువ్వు ఉండు కాసేపు, తను చూసుకుంటుంది కదా ఏమైందో అనేసి అలా సుమన అంటే హాసిని అక్కడే ఆగిపోతుంది. అప్పుడు నయని ఇలా అంటుంది, ఏమైంది, ఏంటి వెతుకుతున్నావు అని అంటూ ఉంటే ఏం లేదు అని అంటూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది అస్మిత. ఇదేంటి నాకు ఇలా జరిగిందేంటి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఆ తాళి పడిందేమో, ఆ తాళి ఇక్కడ ఉందేమో, అది చూసి ఇంకా నాకు తాళి కట్టేసట్టే అని చెప్పి పెద్ద గొడవ చేద్దాం, ఇంకా తనే నా భర్త అని ఫిక్స్ అయిపోయి అందరికీ చెప్పేద్దాం అని నేను అనుకుంటే ఇక్కడ ఇలా జరిగిందేంటి, ఆ తాళి కనిపించట్లేదేంటి, అసలు ఎక్కడికి పోయింది అని అస్మిత కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి అస్మిత ఇంకేదైనా చెప్పాలా నువ్వు అని అంటే ఏమీ లేదు అని అంటూ అస్మిత చెప్పేసరికి సరే ఆ దండ విషయం వదిలేసేయండి, అందరూ పూజ దగ్గరికి పదండి అని అంటే ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అస్మిత దగ్గరికి శౌర్య వచ్చి సీరియస్గా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఏమీ మాట్లాడకుండా. అందరూ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ శివలింగం దగ్గరికి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత రఘురామ్ అందరూ జానకి అందరూ కూడా అక్కడ నిలబడి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ వెళ్ళేసరికి ఆద్య ఎలా జరిగిందమ్మా ఆ దండ కార్యక్రమం అని చెప్పి రఘురామ్ అడిగితే, అది పెదనాన్న అనుకోకుండా అది రామలక్ష్మి మెల్లో కాకుండా పొరపాటున అస్మిత మెల్లో పడింది అని అంటే ఇంకా అప్పుడు రఘురామ్ ఆలోచిస్తూ ఇలా అంటాడు, సరేలే ఏం జరిగినా మన మంచికే అనుకుందాం అనేసి రఘురామ్ అంటాడు. ఇక అయ్యా పూజ కార్యక్రమం మొదలు పెట్టండి, తీర్థప్రసాదాలు తీసుకోవాలి అని అంటూ స్వామీజీ చెప్తూ ఉంటాడు. పూజారి చెప్తాడు. ఇక అప్పుడు వల్లభ అంటాడు, నువ్వు ఏ దాంట్లోనూ కలుపుతా అన్నావు కదా మమ్మీ, నువ్వేం చేయలేదేంటి ఇంకా అని అంటూ వల్లభ అంటే, తీర్థప్రసాదాలలో విషం కలిపాను, ఆ ప్రసాదం తాగిన వెంటనే చచ్చిపోతారు అని అంటూ చెప్పగానే, అవునా మమ్మీ నువ్వు ఇంకేం చేయట్లేదేమో అనుకున్నా నేను అని వల్లభ అంటే, లేదు అంతా చేసేసాను, రెడీగా ఉంది, వాళ్ళు తాగటం ఒక్కటమే ఆలస్యం, మొత్తం అంతా జరిగిపోతుంది అని అంటూ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే అస్మిత కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటిది ఇలా జరిగింది అంటే నేను తాళిని బాగానే సెట్ చేసి పెట్టాను, ఆ తాళి ఎక్కడ పోయింటుంది అని అస్మిత ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ దండని తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టినప్పుడు ఆ దండలో ఉన్న తాళిని పాము తీసుకెళ్తుంది. ఆ పాము తీసుకెళ్ళి అలా టెర్ర మొత్తం గుడిపైకి వెళ్ళిపోతుంది. అలా దండ మాయమవుతుంది. ఇంకా అలా ఆ తాళి లేకుండా పోతుంది. అస్మిత ఆలోచిస్తూ అయోమయంలో ఉండిపోతుంది. ఆ తాళి ఎవరు తీశారు, ఎక్కడికి పోయింది అని అస్మిత ఆలోచిస్తూ ఉంటే మిగతా వీళ్ళందరూ కూడా అలాగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే రఘురామ్ వాళ్ళని పూజ చేయమని చెప్తే ఇంకా వాళ్ళు పూజ మొదలు పెడతారు. అలా పూజ చేసిన తర్వాత పూజారి ఇలా అంటారు, ఇలా ఎన్నో ఏళ్ళుగా మీ చేతుల మీద జరుగుతున్న ఈ కార్యక్రమం ఇక ముందు కూడా అంతా మంచిగా జరగాలి అని అంటూ ఇంకా ముందు అసలు ఈ పూజా కార్యక్రమం ఆగకుండా ఎల్లప్పుడూ జరగాలని కోరుకుంటున్నాం అని అంటూ చెప్తూ ఇంకా అలా పూజారి గారు కూడా పూజ చేస్తూ ఉంటే ఇంకా ప్రసాదం తీసుకురమ్మని చెప్పగానే ఇక తీర్థ ప్రసాదం తెమ్మా అని చెప్తే ఆతి వెళ్ళి ఆ తీర్థ ప్రసాదం తీసుకొని అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. ఆ ప్రసాదం తీసుకొని వస్తూ ఉంటే ఇంకా తిలోత్తమ నవ్వుతూ చూస్తూ ఉంటుంది. వల్లభ కూడా మమ్మీ తీసుకొస్తుంది మమ్మీ చూడు, ఇప్పుడు తాగితే వాళ్ళు ఆ మ్యాటర్ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ తీర్థ ప్రసాదం ఉన్న చెంబు తీసుకొని ఆత్య వస్తూ ఉంటే అప్పుడు ఒక్కసారిగా నయని చూసి ఆలోచిస్తూ తనకి ఏదోలా అనిపించేస్తుంది. ఇక ఇలా తల మీద పెట్టుకొని చూస్తుంది, విషం కలిసినట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా నయని కంగారు పడుతూ ఉంటుంది. ఇక పైనుంచి పాము ఇక రఘురామ్కి తీర్థ ప్రసాదం ఇలా చేతిలో వేస్తే రఘురామ్ ఆ ప్రసాదం తాగబోతూ ఉంటే ఇక అప్పుడే పైకి పాముని చూస్తుంది నయని. చూసి ఇంకా ఇలా పాము సైగ చేస్తుంది. సైగ చేసి ఆ చెంబులో ఆ తాళిని వేసేస్తుంది. ఆ తాళి చెంబులో పడిపోవటంతో అప్పుడు అర్థమవుతుంది నయనికి అది విషంతో కూడింది అని చెప్పేసి. ఒక్కసారిగా నయని ఆగండి అనేసి గట్టిగా అరుస్తుంది. అందరూ అలా చూస్తే ఏంటమ్మా ఏమైంది నయని అని రఘురామ్ అంటే, ఆ ప్రసాదం మీరు తీసుకోవద్దు, తాగకూడదు అని అంటూ నయని అంటే, ఏ ఎందుకు తాగకూడదు అని అంటే ఆ ప్రసాదంలో విషం కలిసింది అని నయని చెప్పగానే తిలోత్తమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ప్రసాదంలో విషయం కలిసిందా, ఎలా చెప్తున్నావమ్మా అని రఘురామ్ అంటే, ఇంకా నాకు తెలిసింది, అక్కడ చూడండి ఆ నాగు నాగదేవత అక్కడ పైకి వెళ్ళి అందులో విషం కలిసిందని తెలిసేలా చేసింది, అందుకే నేను చెప్తున్నాను అని నయని చెప్పగానే ఒక్కసారిగా అంతా చూసి షాక్ అయిపోతారు. ఇక అప్పుడే రఘురామ్ అలా చూస్తూ ఉంటే ఇక అప్పుడు రఘురామ్ అలా మాట్లాడుతూ ఇంకా సడన్గా అంటాడు, సరే దేవుడు ఇచ్చిన ఈ ప్రసాదాన్ని ఇంకా నేల విడిచేస్తాను, ఎందుకంటే అమ్మ దేవత లాంటి నాగమ్మ తల్లి చెప్పినాక ఇంకా మనం అది స్వీకరించటం కరెక్ట్ కాదు అనేసి ఆ ప్రసాద్ తీర్థ ప్రసాదం కింద ఓలికేస్తారు. ఇక అలా చూస్తూ ఉంటారు. అప్పుడు రఘురామ్ నయనిని పిలిచి, అమ్మ నయని ఇలా రామ్మా అని అంటూ దగ్గరికి పిలుచుకొని ప్రేమగా ఇలా హక్ చేసుకొని, నీ వల్ల ఈరోజు అంత మంచి జరిగిందమ్మా, నువ్వు కానీ లేకపోయింటే ఇప్పుడు ఈ తీర్థం తాగేవాళ్ళం అని అంటూ దగ్గరికి తీసుకొని హక్ చేసుకొని ముద్దు పెట్టుకుంటాడు. అప్పుడు విశాల్ని కూడా దగ్గరికి తీసుకుంటాడు. ఇటువైపు జానకిని అందరూ హక్ చేసుకొని చాలా హ్యాపీగా ఉంటారు. మీ వల్ల ఈరోజు మాకు అంత మంచి జరిగింది అని చెప్తే ఇంకా అంత దేవుని నిర్ణయం కదా అని చెప్పి వాళ్ళు అలా మాట్లాడుకుంటారు. ఇక ఆ తర్వాత హాసిని చారు అక్కడ ఉండి చూస్తూ ఉంటే ఇక్కడ పూజ అయిపోతుంది కదా, ఆ బ్యాగ్ తీసుకొని హాసిని పరిగెత్తుకొని వెళ్ళిపోయి చారు చేతిలో పెట్టి, ఇదిగో మీ పూజ, మీ బ్యాగ్ అయిపోయింది, పూజలో పెట్టమన్నారు, మా దగ్గర పూజ అయిపోయింది, మీ బ్యాగ్ మీరు తీసేసుకోండి అనేసి బ్యాగు ఆ చారు చేతిలో పెట్టేసి హాసిని ఇలా కొంచెం దూరం వెళ్ళేసరికి చారు అసలు ఇది చూసిందా లేదా అనేసి ఆ బ్యాగు జిప్పు తీసి ఓపెన్ చేసేసరికి బాంబు పేలుతుంది. చారు మొహమంతా నల్లగా బ్లాస్ట్ అయిపోయి బొగ్గులాగా మారిపోతుంది. పొగలు వచ్చేస్తూ ఉంటాయి. హాసిని సడన్గా ఏంటి సౌండ్ అనేసి వెనక్కి తిరిగి చూసేసరికి అప్పుడు మొహమంతా కాలిపోయి ఇంకా పొగలు వచ్చేస్తూ ఉంటాయి. చారుని చూసి, అమ్మో ఇది బాంబు పెట్టిందా, మమ్మల్ని అందరినీ చంపాలనుకుందా, బాగా అయింది అనేసి అక్కడి నుంచి హాసిని పారిపోతుంది. ఇక అప్పుడు చారు ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక ఇక్కడ వీళ్ళంతా పూజ అంతా అయిపోయి అందరూ సంతోషంగా ఉంటారు. ఆ తర్వాత ఇంకా పాత ఎపిసోడ్లోకి వెళ్ళిపోతారు. ఇక జానకి ఆదితో అంటుంది కదా, అమ్మ ఆద్య ఇలా రామలక్ష్మి ఇప్పుడు పెళ్ళి వద్దంటుంది, నీవేమో ఇలా అయిపోయావు, ఇప్పుడు ఏంటమ్మా పరిస్థితి అని ఏంటో జానకి చెప్పగానే ఇక అప్పుడే ఆద్య షాక్ అయిపోతుంది. ఏంటి రామా పెళ్ళి వద్దు అంటున్నావు ఎందుకు అని అంటూ ఉంటే, నీకు తెలియదులే ఆద్య అని చెప్పి రామ ఏడుస్తూ ఉంటుంది. ఏమైందో చెప్పు అంటే ఏమీ చెప్పకుండా ఉంటే జానకి అంటుంది, ఇదే తంతు ఎప్పటి నుంచి అడుగుతున్నాను, ఏమైంది చెప్పవే అంటే చెప్పట్లేదు. మీ పెదనాన్న ఇప్పటికీ నీ విషయంలో నీ పెళ్ళి ఇలా అయిపోయిందని కంగారుగా బాధపడుతున్నారు. ఇప్పుడు రామ పరిస్థితి కూడా ఇలా జరిగిందంటే తను ఇంకెంత బాధపడతాడో మీరు ఒక్కసారి ఆలోచించండి అనేసి జానకి బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆద్య రామ దగ్గరికి వచ్చి, ఏంటి రామ శౌర్య సార్తో పెళ్ళి ఎందుకు వద్దంటున్నావు అని అంటూ, అయినా ఇది కరెక్ట్ కాదు కదా అని అంటే, లేదు ఆ విషయాలు నీకు తెలియదు అని అంటే, ఇంకేంటి తెలియదు చెప్పు అని అంటూ ఉంటే ఇంకా ఫోన్లో వీడియో తీసి చూపిస్తుంది. శౌర్య అస్మిత గురించి మాట్లాడిన రికార్డింగ్ వీడియో మొత్తం చూపిస్తే అప్పుడే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆద్య చూస్తూ ఉండిపోతుంది. అందుకనే ఈరోజు పెళ్ళి అంటే అయినా సరే అమ్మ నాన్న కోసం ఆలోచించు అని ఆద్య చెప్తే, లేదు ఇప్పుడు పెళ్లి చేసుకుంటే ఇంకా వాళ్ళు నా పెళ్ళి ఆగిపోతేనే అంత బాధపడితే జీవితాంతం నేను ఏడుస్తూ కూర్చుంటే వాళ్ళు ఇంకెంత బాధపడతారు, పర్వాలేదు ఇప్పుడు బాధపడితే ఏం కాదు అని రామలక్ష్మి అంటుంది. ఆ మాట అనేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా ఆద్య బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత అస్మిత అక్కడ నీళ్లు ఉన్న గుంతలో ఊబిలో పడిపోతుంది కదా, అక్కడ ఇంకా అరుస్తూ ఉంటుంది, సార్ నన్ను కాపాడండి సార్, ఇది పెద్ద ఊబిలాగా ఉంది సార్, ప్లీజ్ సార్ మునిగిపోతున్నాను సార్ అని అంటూ అస్మిత అరుస్తూ ఉంటే శౌర్య వెళ్ళిపోతూ సడన్గా వెనక్కి తిరిగి చూ అప్పుడే శౌర్య చూసి పరిగెత్తుకొని వచ్చేసి అస్మిత ఏంటి అని అంటూ ఉంటే, నిజం సార్, ప్రామిస్ సార్, నేను మునిగిపోతున్నాను సార్, ప్లీజ్ నన్ను కాపాడండి సార్ అని అస్మిత అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య ఒక కర్ర తీసుకొని ఇలా చేతికిస్తే అది విరిగిపోతుంది. అప్పుడు అటు ఇటు పరుగిస్తూ శౌర్య పడుతూ అస్మిత ప్లీజ్ సార్ నన్ను కాపాడండి సార్, ప్లీజ్ సార్ అని అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య ఎంత చేసినా ఏం దొరకదు చేతికి. ఇంకా అలా మళ్ళీ చెట్టు పట్టుకొని తన్ని కాపాడదామని చూస్తే చెయ్యి అందదు. ఇక సార్ ప్లీజ్ సార్ వెంటనే నన్ను బయటికి లాగండి, లోపలికి వెళ్ళిపోతున్నాను సార్, జారిపోతున్నాను అని అస్మిత అరుస్తూ ఉంటే ఇక అప్పుడే శౌర్య ఇంకా ఒక తాడు లాంటిది ఏర్లు తీసుకొచ్చి చెట్టు కట్టి తన నడుము కట్టుకొని ఇంకా అస్మితని కాపాడటం కోసం ఇలా వంగుతూ ఉంటాడు. ఇక తన చెయ్యి పట్టుకోవటానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.